Hi friends, welcome back to our channel. మీరు ఇలా చేయకపోతే మీ రేషన్ ప్రయోజనాలు రద్దు చేయవచ్చు. మీ ఆధార్ రేషన్ కార్డును వీలైనంత త్వరగా లింక్ చేయండి. లేకుంటే మీరు వివిధ సమస్యలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. Ration card, Aadhaar card link ఎందుకు చేయాలి, చేయకపోతే వచ్చే సమస్యలు ఏంటో తెలుసుకోవాలంటే ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసేయండి. అలానే మీరు కనుక మొదటిసారి మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, వీడియోని లైక్ చేసి, ఈ వీడియోని మరికొందరికి షేర్ చేయండి. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మీరు మీ రేషన్ కార్డును మీ ఆధార్ కార్డుతో లింక్ చేయకపోతే భవిష్యత్తులో మీకు రేషన్ ప్రయోజనాలు లభించకపోవచ్చు. ఇప్పుడే అప్డేట్ చేసుకోండి. ఏంటి, మీరు ఇప్పుడు లైన్లో క్యూలలో నిలబడడం గురించి ఆలోచిస్తున్నారా? ఆ బాధ కూడా మీకు లేదు. మీరు ఈ ముఖ్యమైన పనిని మీ స్మార్ట్ ఫోన్లోనే ఇంట్లోనే సులభంగా చేయవచ్చు. ఆధార్ రేషన్ కార్డులను అనుసంధానించే ప్రక్రియ చాలా సులభం ఆహార శాఖ అధికారులు చెబుతున్నారు. ఆన్లైన్లో ఎలా చేయాలో అని ఆలోచిస్తున్నారా? అయితే పదండి, వివరాలు పూర్తిగా తెలుసుకుందాం. ముందుగా మీ రాష్ట్ర ప్రజా పంపిణీ వ్యవస్థ PDS portal అధికారిక వెబ్సైట్లోకి వెళ్ళండి. అక్కడ రేషన్ కార్డుతో ఆధార్ను లింక్ చేయండి. అంతే, చాయిస్ కనిపిస్తుంది. మీ ration card number, Aadhaar card number, registered mobile నంబర్కు అక్కడ ఇవ్వండి. మొబైల్కు వచ్చిన ఓటీపీని నమోదు చేయండి. సమాచారం విజయవంతంగా సమర్పించబడితే కొన్ని క్షణాల్లోనే ఆధార్ కార్డ్ రేషన్ కార్డుకు లింక్ అవుతుంది. ఆఫ్లైన్లో చేయాలనుకునే వారికి ఒక మార్గం ఉంది. ఆన్లైన్లో చేయడం సౌకర్యంగా లేనివారు సమీపంలోని ఫుడ్ ఆఫీస్ లేదా రేషన్ షాప్కు వెళ్ళి వారి Aadhaar card, ration card, mobile number కాపీని సమర్పించి లింక్ చేసుకోవచ్చు. అసలు ఈ ఆధార్ రేషన్ ఎందుకు లింక్ చేయాలని చాలామంది ఆలోచిస్తున్నారు. నిజమైన లబ్ధిదారులు రేషన్ పొందేందుకు నకిలీ రేషన్ కార్డుల దుర్వినియోగాన్ని ఆపడానికి ఈ లింకింగ్ తప్పనిసరి చేశారని ఆహార శాఖ తెలిపింది. ప్రభుత్వం తెలిపిన గడువు సమయంలో లింక్ చేయకపోతే మీ రేషన్ కార్డ్ ప్రయోజనాలు రద్దు చేయబడవచ్చు. కాబట్టి ఆలస్యం చేయకుండా మీ స్మార్ట్ ఫోన్లోనే లేదా మీ సమీపంలో ఫుడ్ ఆఫీస్కు వెళ్ళి మీ ఆధార్ రేషన్ కార్డులను ఇప్పుడే లింక్ చేయండి. ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి, అలానే ఈ వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ని మరికొందరికి షేర్ చేసి డైలీ ఫాలో అవటానికి ట్రై చేయండి.